bangladeshలో పరిస్థితి నిరసనల జ్వాలలకు bangladesh అట్టుడుకుతుంది. ఈ నిరసనల జ్వాల ప్రధానమంత్రి ఇంటికి కూడా తాకింది. ఆ యొక్క bangladesh ప్రధాని కూడా ఈరోజు దేశం విడిచి వెళ్ళి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఇంకా షాకింగ్ news ఏంటంటే ఆ యొక్క నిరసనల జ్వాలలు ఆ యొక్క దేశం యొక్క సుప్రీం కోర్టు జడ్జిని తాకింది. అది ఈ ఉద్రిక్తతల నడుమ ఆయన రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. తాత్కాలిక ప్రభుత్వాన్ని సంప్రదించకుండానే ఆయన న్యాయమూర్తులతో ఏర్పాటు చేసిన సమావేశం వివాదాస్పదమైంది. వీరంతా కుట్రలో భాగమని ఆరోపిస్తూ వందలాది మంది నిరసనకారులు జడ్జి ఇంటిని చుట్టుముట్టారు, కోర్టును కూడా చుట్టుముట్టారు. అయితే సుప్రీంకోర్టు సుప్రీంకోర్టును కూడా చుట్టుముట్టడం జరిగింది. గంటలోనే రాజ సుప్రీంకోర్టును కూడా చుట్టుముట్టడం జరిగింది. గంటలోనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. సుప్రీం కోర్టు జడ్జి రాజీనామా చేయడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఆయన మీద రాజీనామా ఒత్తిడి తెచ్చిన నిరసనకారులు ఎందుకు తెచ్చారంటే, ప్రధానమంత్రి haseenaaకు ఆయన దగ్గరివాడు, ఆయన అనుచరుడు అని ఎప్పుడైతే అనుకున్నారో ఇంకా ఆయన మీద, ఆయన ఇంటి మీద సుప్రీంకోర్టు లోకి చొరబడటం కూడా జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితులు నిజంగా ఘోరం.